నమస్కారం న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం నేను మరి ఎన్నికలు జరుగుతున్న సమయంలో మీ అందరికి తెలుసు మరి వైసీపీ పార్టీ ఏ విధంగా అయితే దౌర్జన్యాలు చేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం వాళ్ళు తప్పు చేసి వాళ్ళు రెచ్చగొట్టి తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీ అధికారం అడ్డం పట్టుకొని పోటీ పోలీసులకు వైసీపీకి పోలీసులు అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి కానీ పులివేరు కడప జిల్లాలో నాయకులకు కానీ అవసరం లేదన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తాం ఎందుకంటే గతంలో స్థానిక ఎలక్షన్లు ఎలా జరిగాయో గత ఐదు సంవత్సరాల్లో అది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మనం ప్రత్యక్షంగా చూసాం రోజు ప్రజాస్వామ్యబద్ధంగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా నాయకులు ప్రజాస్వామ్య ఎన్నికలు జరగాలనేది మాకు ఆదేశించారు అదే పద్ధతిలో మేము నడుస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం మరి గతంలో లాగా బీఫారాలు తీసుకొచ్చిన వాళ్ళని బిఫార్మ్ తీసుకొచ్చిన వాళ్ళని చెంపలా బెదిరించలా లేకపోతే వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టలా నామినేషన్లకి వేయడానికి వచ్చిన వారిని భయభ్రాంతులను మేము ఎక్కడా చేయలేదు వైసీపీ వాళ్ళు నామినేషన్ వేశారు కాంగ్రెస్ వాళ్ళు నామినేషన్ వేశారు టీడీపీ వాళ్ళు నామినేషన్ వేశారన్న విషయం ప్రజలందరికీ తెలుసు మరి మరివెంతల్లో వైసీపీ పార్టీ ఓడిపోతానన్న విషయం తెలుసుకొని ఈ రోజు వాళ్లే రెచ్చగొడుతున్నారు వాళ్లే ఫ్లెక్సీలు చింపుతున్నారు వాళ్లే టీడీపీ వారిపై దౌర్జన్యంగా దౌర్జన్యం చేస్తూ ఒక పక్క పోలీసుల్ని అసభ్యకరంగా మాట్లాడడం కూడా మనం ప్రత్యక్షంగా చూసాం మేము ప్రజాస్వామ్య బద్దంగా ఎన్నికలు జరగడానికి సిద్ధంగా ఉన్నామన్న విషయాన్ని మరొక్కసారి మీకు అందరికీ తెలియజేస్తాం మరి అంతేకాకుండా మరి నిన్నటి రోజున సతీష్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడారు మరి అవినాష్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడారో మనం చూసాం అంతేకాదు పులివెందుల ప్రజల్ని భ్రయభ్రాంతులు చేయాలనుకుంటున్నారు పులివెందుల ప్రజలు చాలా తెలివైన వాళ్ళు చాలా సమయ స్ఫూర్తి కలిగిన వాళ్ళు అభివృద్ధికి తోడ్పాటు పడతారు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధిని వారంతా సహకరిస్తారన్న సహకరిస్తారన్న విషయం మరొకసారి మీకు తెలియజేస్తున్నాం గతంలో పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారికి పద్నాలుగు పంతొమ్మిదిలో ఎన్ని ఓట్లు వచ్చాయి పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎన్ని ఓట్లు వచ్చాయో మనం ప్రత్యక్షంగా చూసాం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గత సంవత్సరం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ పదకొండు సీట్లకే పరిమితం కావడం వైసీపీ పార్టీ పరిస్థితి అయిపోయిందని ప్రజలందరికీ అర్థమైపోయింది మరి గత సంవత్సరం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ప్రజల్ని డిపార్ట్మెంట్ ని ఒక పక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ ని బెదిరిస్తున్నారు ఒక పక్క పోలీస్ డిపార్ట్మెంట్ పోలీసులు బట్టలు ఉడగొట్టు కొడతామని బెదిరిస్తున్నారు ఇలా బెదిరించుకుంటూ ఒక్కొక్క స్వయాన ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్వయన నరికితే తప్పేముంది రపరప నరికితే తప్పేముంది అంటారు ఇంకోగానేమో నైట్ కలసేకు చేస్తానే నరికేయండి అని ఒక ఆయన అంటారు ఇంకోగానేమో చంపి కిడ్నీలు పార్సల్ చేస్తామంటారు ఇంకొకరు ఏమో మహిళలు అసభ్యకరంగా మాట్లాడతారు ఇలాంటి వారన్నిటికీ ఎంకరేజ్ చేస్తూ ప్రజలని భయప్రాంతం చేస్తూ మరి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది వైసీపీ పార్టీ ఇక్కడ పులివేందర్లో కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ పార్టీ గారికి ఈ రోజు వివేకానంద రెడ్డి గారి భార్య వివేకానంద రెడ్డి గారి జయంతికి పోయాన్న కూతుర్ని కూడా రావద్దు నిన్నేం చేస్తారో నిన్ను కూడా చంపుతారేమో అని భయపడుతున్నామో అంటే ప్రజల్ని ఏ విధంగా వీళ్ళు భయభ్రాంతులు చేస్తున్నారు ఒక్కసారి ఆలోచించండి చేస్తుండే తప్పు చేస్తుండే తప్పు వైసీపీ పార్టీ చేసి ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీద ఏడవటం ఎలాగా ఓడిపోతారనే విషయం వైసీపీ పార్టీకి అర్థమైపోయింది ప్రజలు ఎందుకంటే గత సంవత్సరం నుంచి మేము ఎన్నికల సమయంలో ఏదైతే మేనిఫెస్టోలో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకుంటున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం మానేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రోజు మేము ప్రజల్లోకి వెళ్ళాం ఎన్నికల ముందే మేము సుపరిపాలన తొలగడుగు చేశాం మేము ఇస్తున్న సంక్షేమ పథకాల గురించి చెప్పాం మేము పులివెందులు చేసిన అభివృద్ధి రోజు రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి జరుగుతుంది మరి పులివెందులు కూడా అభివృద్ధి జరుగుతుంది మేము ఎక్కడ పులివెందుల అభివృద్ధిని కూడా ఆపలేదు గతంలో వైఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు పెన్షన్లు బీకేయడం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆస్తుల్ని ధ్వంసం చేయడం వారిపై అక్రమ కేసులు పెట్టడం ఇవన్నీ జరిగాయి మేము అధికారం వచ్చిన తర్వాత కులాలకు మతాలకు ప్రాంతాలకు అతీతంగా ఈ రోజు రాష్ట్రం అభివృద్ధి జరుగుతోంది మరి అందరికీ కనపడింది ఈ రోజు మేము ఏ గ్రామం ఏ ఇంటికి పోయినా పెన్షన్ వస్తా ఉందని చెప్తున్నారు తల్లి వందనం అందజేశాం దీపం టూకిన సిలిండర్లు అందజేశాం అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ రోడ్లు కావచ్చు గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు కావచ్చు పరిశ్రమలు కావచ్చు ఈరోజు ఒక పక్క పోలవరం ఒక పక్క మరి అమరావతి ఈరోజు సంక్షేమ పథకాలు బీసీలకు అక్కను చేర్చుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ అనే విషయం తెలియజేస్తున్నాం మరి ఇవన్నీ చూస్తూ వైసీపీ పార్టీకి అర్థం కాక ఈరోజు సేవ్ డెమోక్రసీ అంటున్నారు వాళ్ళకి సేవ్ డెమోక్రసీ అర్థం కూడా తెలీదు దయాల భేదాలు వాళ్ళు ఇచ్చినట్లుగా ఉందన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నా మేము వాళ్ళు ఎంత డైవర్షన్ పాలిటిక్స్ చేసినా ఎంత బెదిరించినా ఎంత రెచ్చగొట్టినా తెలుగుదేశం పార్టీ పొలివెందులో గెలవబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం